అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కన్యా రాశి వారికి శుభాలు అశుభాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి కోసం కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. కన్యా రాశి వారి జీవితంలోనే జీవిత భాగస్వామి సహాయం చేస్తారు. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి విషయంలో వివాదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సోదరులతో భూ వివాదాల కొలిక్కి వస్తాయి. రాహుకాలం చూడకపోవడం వలన ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. ఈ రాశివారు ధైర్యవంతులు, సంక్షోభాలను అధిగమిస్తారు. మిమ్మల్ని మీరు వెనుకునే మార్గం మీ భవిష్యత్తు ప్రభావితం చేస్తుంది. పూజలు చేయడం వల్ల మనసులు శాంతి ప్రశాంతతను కలుగుతుంది. మనశ్శాంతి లేకపోవడం వల్ల తక్షణ నిర్ణయాలు తీసుకోవడంలో ఆటంకాలు వస్తాయి. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు ప్రతి సభ్యునిపై ఉన్నాయి. ఇది ప్రేమ మరియు బాధ్యతలను తీర్చు సంతోషంగా ఉంటాయి. ఈ రాశి వారికి దైవ సంబంధిత విషయంలో ఆసక్తి పెరుగుతుంది. కొన్ని కొన్ని పుణ్యఫలాలు లేని వల్ల మీకు నిరాశ మరియు మార్గాలు పెరుగుతాయి. భవిష్యత్తులో మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఈరోజు ఈ రాశివారు గొడవలకు దూరంగా ఉండాలి. పిల్లలు శిక్షణ తీసుకునే శ్రమను సాఫల్యం తెస్తుంది. పిల్లలు వారి భవిష్యత్తులో మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో నిండి ఉండాలి. విపరీతమైన దూరాలు, దుష్ట పరిస్థితులు ప్రయాణాన్ని కష్టతరం చేస్తాయి. ఒక స్త్రీ వల్ల గొడవలు మొదలవుతాయి. ఒక స్త్రీ వల్ల కుటుంబంలో అపోహలు పుట్టి వివాదాలు నెలకొంటాయి. ఈరోజు కుటుంబంకు చెందిన వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యల కారణంగా మీరు కొన్ని చింతలను కలిగి ఉండవచ్చు. ఇతరుల పనిలో జోక్యం వలన మీ పట్ల నమ్మకాన్ని కోల్పోతారు. భార్యాభర్తల స్నేహపూర్వక సంబంధాలు లేకపోవడం వలన ఆందోళన ఉత్పత్తి అవుతుంది. ఆందోళన కొంతమంది వ్యక్తులకు నూతన ఆలోచనలు, కార్యాచరణ ప్రేరేపిస్తుంటాయి. మీరు వివాహం కోసం కొంతమంది వ్యక్తులను షార్ట్ లిస్ట్ చేయడం మరియు సమావేశాన్ని నిర్వహించడం గురించి ఆలోచించవచ్చు. అవసరాలు మనం జీవించడానికి ఉపయోగపడతాయి. ఈరోజు సహ ఉద్యోగులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఖర్చు చేయడం ద్వారా మనం ఇతరులకు సంతోషం కలిగించగలం. ఈ రాశివారు ఆర్థిక లావాదేవీలు నిపుణుల సలహా తప్పకుండా తీసుకోవాలి, లేదంటే నష్టపోతారు. కోపం ఉన్నప్పటికీ కొన్ని నిమిషాలు ప్రశాంతంగా ఉండడం మంచిది. బలహీనతలతో జీవించడం మనం సంతాహం నిరూపించుకోవడంలో అవరోధాలను పెంచుతాయి. చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించాలి. అత్తమామలు కొత్త సలహాలు ఉంటారు. మిత్రులకు సహాయం చేయడం ద్వారా మీరు మంచి కర్మలు పొందుతారు. మీరు చేసే ప్రతి మంచి పని స్వా సకల సంపదలను జీవితంలో తీసుకురావడం సహాయపడుతుంది. ఈరోజు మీ స్నేహితులు కొందరు నమ్మక ద్రోహం చేసే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో చెడు శక్తుల ప్రభావం వలన స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వారు తమ అభిప్రాయాలను రుద్దడం కుటుంబంలో వ్యక్తుల మధ్య విభేదాలను తెస్తుంది. చేపట్టిన పనులు మీరు ముందుకు సాగుతారు. ఈరోజు మీరు ఆటలు ఆడేటప్పుడు గాయాలకు దారి తీయవచ్చును. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి పిల్లలు మీరు జాగ్రత్తగా ఉండాలి. వారి చిన్న చిన్న గాయాలతో మీ వద్దకు రావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. వారిని గమనిస్తూ ఉండండి. మీ శత్రువులు ఆర్థిక పరిస్థితిపై దెబ్బ కొట్టేందుకు కుట్రలు చేస్తారు.
ఈ రాశివారు ఈరోజు ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకండి. మీరు మంచిగా సలహా ఇచ్చినా కానీ అది చెడుగానే రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాతావరణ మార్పు వల్ల చిన్నపిల్లలకు కొన్ని సమస్యలు రావచ్చు. ఈ రాశివారు ఈరోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తలు ఉండాలి. విదేశీ ప్రయాణాలు సమస్యలతో ముగిసే సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు, అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. రాబోయే రోజుల్లో మీరు మీ పరిపూర్ణమైన శుభ ఫలితాలను అందిస్తారు. భవిష్యత్తు ఒక్కసారిగా మారిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని ఏమీ లేదు. ఈ మాసం వరకైతే మాత్రం కన్యా రాశి వారికి కాలం మొత్తం మధ్యస్థంగా సాగుతుంది. లాభాలు లేవు, అలాగే నష్టాలు కూడా ఉండవు. ఈ సమయంలో మీకు ఖర్చులు బాగా పెరుగుతాయి. అయితే ఖర్చులన్నీ అవసరమయ్యే విధానంగానే ఉంటాయి. వృధా ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు మీ ప్రేమను గుర్తించే అవకాశం ఉంది. కాస్త జాగ్రత్త వహించండి. ఒకవేళ మీ ప్రేమ గురించి ఇంట్లో వాళ్ళకు తెలిస్తే వారిని మీరు ఒప్పించే ప్రయత్నం చేయాలి. అంతే తప్ప ఇంట్లో నుండి వెళ్ళిపోయే తప్పు మాత్రం చేయకండి. ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మీరి పట్ల కూడా మీరు కేర్ఫుల్గా ఉండాలి. నమ్మించి మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందు ముందే జాగ్రత్త వహించండి. ఒక్కొక్కసారి ప్రేమికుల మధ్య అసంతృప్తి నెలకొనవచ్చు. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. కుటుంబంలో కూడా కలహాలు పెరుగుతాయి. వీటిని ఏ విధంగా బయటకు తీసుకురావాలో తెలియక కాస్త ఇబ్బందులు కూడా పడతారు. దీని కారణంగా అయోమయంలోకి వెళ్ళిపోతారు. అస్తవ్యస్తంగా పనులు చేస్తారు. ఏది ఏమైనా మీ జాగ్రత్తలో మీరు ఉండడం మంచిది. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా తక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్కసారి ఎదుటి వ్యక్తులు మీకు కనీసం మాట్లాడే స్వేచ్ఛను కూడా ఇవ్వకపోవచ్చు. పరిస్థితులన్నీ కూడా తారుమారు కావచ్చు. మొత్తం మీద కన్యారాశి వారు ఈ సమయంలో కూడా తగిన జాగ్రత్తలు అయితే ముందుకు వెళ్ళడం మంచిది. ఏది ఏమైనా గతంతో పోలిస్తే ఈ కాలం మాత్రం మీకు అంతో ఇంత అనుకూలంగానే ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ మాసం కన్యారాశి వారు మరిన్ని చక్కటి శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి తిథి చవితి, నక్షత్రం అశ్విని నక్షత్రం, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు, అమృతకాలం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తిరిగి రాత్రి రెండు గంటల ఏడు నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుండి మూడు గంటల యాభై నిమిషాల వరకు. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, చేయాలనుకున్న పనులు సక్రమంగా పూర్తి కావడానికి ఈ సోమవారం రోజు ఉదయం శ్రీ మహాలక్ష్మీదేవికి పసుపుతో అర్చన చేసి అదే పసుపును ఒంటిపై ధారణ చేయండి. ఇలా చేసి దినచర్య దినచర్యను ప్రారంభిస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ సోమవారం రోజు మీకు అందరికీ ఉపయోగపడే ఒక ముఖ్యమైన పరిహారం గురించి చెప్పాలి. మనకున్న ఆర్థిక సమస్యల నుండి బయటపడి ఎక్కడో ఒక దగ్గర నుండి ఒక రూపాయి పుట్టడానికి, ఆర్థిక మార్గాలు మెరుగుపడడానికి ఈరోజు సాయంత్రం లోపుగా ఈ పరిహారం పాటించండి. మీరు చేయాల్సిందల్లా కూడా ఒక గుప్పెడు బాస్మతి బియ్యం మాత్రమే తీసుకొని వేగంగా పారే నీటి ప్రవాహం దగ్గరికి వెళ్ళి పారే నీటిలో బియ్యాన్ని వదిలేసి శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని నాకున్న ఆర్థిక సమస్యలు పోవాలి అని కోరుకోండి. ఈ పరిహారం ఈరోజు చేస్తే మాత్రమే ఫలితం ఉంటుంది, లేకపోతే ఎటువంటి లాభం అయితే ఉండదు. ఈ సోమవారం రోజు అశ్విని నక్షత్రం వచ్చింది కాబట్టి మనమంతా కూడా అశ్విని దేవతలను ఆరాధించాలి. అశ్విని స్తోత్రాలను పారాయణం చేయాలి. ఈ రోజున ఎవరికైనా పేదలకు మందులను దానం చేస్తే మీకున్న మొండి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అశ్విని దేవతలు అనుగ్రహంతో జంట అవయవాలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం పరమశివుడికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఈ సోమవారం రోజు మహావిష్ణువుకు ప్రీతిగా ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాగే ప్రతిరోజు కూడా పంచాంగ వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.